నలుగురు మంది చేసే పని ఒక మిషన్ చేసేస్తుంది.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మేము ఫ్యాక్టరీకి పోవాలని తొందరగా లేచి 4 గంటలకే లేచి బయలుదేరుతున్నాము. ఈవినింగ్ వచ్చేపటికి 8 అవుతుంది. మాకు చాలా ఇబ్బందిగా ఉందండి. ఎమ్మెల్యే మేడంకి రిక్వెస్ట్ చేస్తున్నాం మేము, మీరు ఏదైనా దగ్గరలో ఓడిసి దగ్గరలో ఏదైనా ఫ్యాక్టరీ వేయిస్తే మంచిదని కోరుకుంటున్నామండి.
కంపెనీలోకి దాన్ని శాడిల్స్ కంపెనీ అని పేరు పెట్టినారు. తర్వాత మాకు దూరం అవుతుంది పోవడానికి రావడానికి. దయచేసి మాకు ఎక్కడైనా దగ్గరగా ఒక కంపెనీ ఏర్పాటు చేస్తే మాకు మా తరపున కంపెనీ మెంబర్స్ అందరికీ అనుకూలంగా ఉంటుందని మేము అందరినీ కోరుకుంటున్నాం సార్. Please help me.
బూదిల దగ్గరికి పోవాలంటే టైం మాకు సేవ్ అవ్వట్లేదు. పొద్దున్నే 4కు లేచి సాయంత్రం 8 అవుతుంది మాకు ఇంటికి వచ్చేదానికి. కొంచెం మా దగ్గరలో ఓడిసిలో అట్లా ఏర్పాటు చేసే కంపెనీ మాకు బెస్ట్గా ఉంటుందని మేము ఇది చేస్తున్నాము.
మొట్టమొదటిసారిగా Prime9 TV వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
హిందూపూర్ పార్లమెంట్ సంబంధించి హిందూపూర్, గోరంట్ల, పెనుగొండ కాన్స్టిట్యున్సీలో రెండు నియోజకవర్గాల్లో పారిశ్రామిక అభివృద్ధిగా గత ప్రభుత్వం 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు కియా అనేటువంటి సంస్థను పెద్ద ఎత్తున తీసుకొచ్చి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్లో ఉన్నటువంటి 4 అసెంబ్లీలు పుట్టపర్తి, కదిరి, మడకశిర, ధర్మవరం 4 నియోజకవర్గాల్లో కూడా పారిశ్రామిక వాడలను తెచ్చి అభివృద్ధి చేయాలని చెప్పేసి ఈ ప్రైమ్ టీవీ వాళ్ళు తీసుకురావడం మంచి సబ్జెక్ట్ని తీసుకొచ్చారు. అందులో భాగంగా పుట్టపర్తి నియోజకవర్గానికి సంబంధించి ప్రధాన సమస్య ఉంది. ఇక్కడ ఓబులదేవర చెరువు, నల్లమాడ మండలము, అమడగూరు 3 మండలాలకు సంబంధించి ఓబులదేవర చెరువు రహదారికి నాలుగు వరుస రహదారి కూడా ఇటీవలనే పూర్తి అవుతున్నది. బెంగళూరుకి దగ్గరగా అవుతున్న ప్రాంతం. ఈ 3 మండలాలకు సంబంధించి మహిళలు చాలామంది తెల్లవారుజామున 4 గంటలకే లేచి వారి యొక్క వంట కార్యక్రమాలు ముగించుకొని కుటుంబంలో ఉన్నటువంటి భర్తలకు, పిల్లలకు స్కూళ్ళకు పోయేటువంటి సమయాన్ని కూడా వదిలిపెట్టేసి ఇక్కడ వచ్చేటువంటి అక్కడ గోరంట్ల దగ్గర, హిందూపురము, పాలసముద్రం దగ్గర ఉన్నటువంటి గార్మెంట్స్లో పనిచేసినటువంటి మహిళలు, ఇంటర్ డిగ్రీ చదివినటువంటి పేద మహిళలు 12,000 రూపాయలు నెల జీతానికి పనిచేస్తున్నారు. వాళ్ళు రాకపోకలకు సంబంధించి ప్రయాణ సమయం ఎక్కువ ఇదవుతున్నది. ఆ ప్రయాణ సమయానికి అనుకూలంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద, ధనిక, బడుగు, బలహీన వర్గాల్ని అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఓబులదేవ చెరువు మండల ప్రాంతంలో ప్రధానంగా ఈ 3 మండలాలకు కానీ గార్మెంట్స్ పరిశ్రమను తెచ్చి ప్రాంతాల్లో అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో గత 30 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు రఘునాథ్ రెడ్డి సార్ గారు, శాసనసభ్యులు ప్రియతమ సోదరి సింధూరారెడ్డి గారు కూడా విద్యావంతులు, ఆర్థికంగా బాగా ఉన్నటువంటి వారు, అనేక విద్యా సంస్థలు నెలకొల్పారు. మీరు గతంలో ఎంతోమందికి సామాజిక కార్యక్రమాలు చేసినటువంటి తాత్కాలిక సామాజిక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పుట్టపర్తి నియోజకవర్గంలో ఈ కనీసం ఈ మూడు మండలాలకు పుట్టపర్తికి, బుక్కపట్నం, కొచ్చెరువు, ఓల్దేరు చెరువు, అమడగూరు, నల్లమాడ సంబంధించి చక్కగా ఏపీఐఐసి నుంచి ఎంఎస్ఎంఈ నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చాలా రాయితీలు ఇస్తున్నారు. ఆ రాయితీలకు అనుగుణంగా ఈ ప్రాంతాన్ని పారిశ్రామిక అభివృద్ధిగా అభివృద్ధి పరచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏపీఐఐసి నుంచి కూడా పుట్టపర్తిలో కప్పలబండ దగ్గర చాలా పారిశ్రామిక భూమి ఉంది. అదేవిధంగా అమడగూరు ప్రాంతంలో ఉన్నటువంటిది నిరుపయోగంగా ఉన్నది. ఓబులదేవర చెరువు మండల హెడ్ క్వార్టర్గా ఏపీఐఐసికి కొంత భూమిని, ప్రభుత్వ భూమిని కేటాయించి ఇక్కడ పారిశ్రామిక అభివృద్ధికి పాటుపడాలని చెప్పేసి ఈ ప్రభుత్వం గతంలో కూడా కియాతో పాటు ఇటీవల గోరంట్ల దగ్గర ఎలక్ట్రానిక్ త్రీ వీలర్ పరిశ్రమలను మొన్ననే వచ్చినట్లు పత్రికలో చూడడం జరిగింది. ఎంతో ఎంతో అభివృద్ధి చేసినటువంటి పారిశ్రామిక అభివృద్ధి బాటలు వేసినటువంటి ప్రభుత్వం ఇప్పుడైనా స్పందించి మా ఓబులదేవర చెరువు మండల ప్రజల యొక్క విన్నపాన్ని విన్నించి ఇక్కడ పారిశ్రామిక అభివృద్ధిని, గార్మెంట్స్ అభివృద్ధి చేసి ఇక్కడ ఫస్ట్ మొట్టమొదటిగా పారిశ్రామిక వాడిని ఏర్పాటు చేయాలని చెప్పి మేము హిందూపూర్ పార్లమెంట్ సభ్యులు పార్థసారథి గారికి, శాసనసభ్యులు సింధూరారెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకేనా? శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం మరి ఓడిసి, అమడగూరు, నల్లమాడ మూడు మండలాలకు సంబంధించినటువంటి ఈరోజు చాలామంది మహిళలంతా కూడా గార్మెంట్స్ ఉపాధి కోసము మరి బెంగళూరు లేదంటే గోరంట్ల దగ్గర పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల, పాలసముద్రము ఇలాంటి మరి ఇక్కడ నుంచి ఓడిసి మండల కేంద్రం నుంచి దాదాపుగా 70 కిలోమీటర్లు డైలీ మరి రాను పోను మరి ఉదయం పొద్దున్నే 5 గంటలకి ఉదయం లేచి మరి నైటు 9 గంటల వరకు వాళ్ళు పని చేసుకొని రావడం జరుగుతూ ఉంది. మరి దీనిపైన గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఏమాత్రం కూడా ఈ మహిళలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ బస్సులో పోవడం కానీ రావడం కానీ అక్కడ ఆ ఫ్యాక్టరీలకు సంబంధించినటువంటి వేధింపులు కానీ మరి ఇలాంటి తరుణంలో ఈ శాసనసభ్యులు ఎన్నికైనటువంటి పుట్టపర్తి కాన్స్టిట్యున్సీ శాసనసభ్యులు ఏమాత్రం కూడా చొరవ తీసుకోవట్లేదు. మరి ఈ మూడు మండలాలకు సంబంధించిందే కాకుండా కదిరి ప్రాంతం నుంచి కూడా దాదాపు వందలాది మంది ఈరోజు మన గోరంట్ల, పాలసముద్రం అని మరి ఈ కంపెనీలకు గార్మెంట్స్లో పనిచేయడానికి ఉపాధి కోసము మరి తక్కువ జీతము మరి 7,000 8,000 రూపాయలు ఈరోజు పొద్దున్నే 5 గంటలకు పోయి దాదాపు 9 గంటలు నైట్ 8-9 గంటల దాకా పని చేసుకొని వచ్చి రావడం జరుగుతుంది. దీనివల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరి ఏమాత్రం కూడా శాసనసభ్యులు స్పందించట్లేదు. ఇప్పటికైనా శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ మరి ఈ మండలాలకు సంబంధించినటువంటి ఏవైతే ఉపాధి కోసము మరి ఈ గోరంట్ల, పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల, పాలసముద్రమే కాకుండా మొలకల చెరువు చిత్తూరు జిల్లా మరి మొలకల చెరువు కూడా పెద్ద ఎత్తున టమాటాలు మోసే మరి దానికి కూడా పెద్ద ఎత్తున ఈ ప్రాంతాల నుంచి ఉదయమే 5 గంటలకు లేచి ఆటోల ద్వారా చాలా ప్రమాదాలకు గురై చనిపోవడం కూడా జరిగింది. మరి లేదంటే ఉపాధి లేక కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు మహిళలంతా కూడా పెద్ద ఎత్తున ఈరోజు పనులు లేక వలసలు పోయే పరిస్థితి వస్తుంది. మరి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ అధికారులు కానీ శాసనసభ్యులు.